హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మనం డైలీ పడే కష్టానికి ఫలితం ఇలా కనిపిస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. బట్ సంతోషం ఒక్కటే ఉండదు ఎప్పుడు, ఇలాంటివి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా. దీని పేరు కూడా తెలియదు నాకు. పిండి నల్లి మాత్రం కాదు, చాలా స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా ఉంది. ఇంకా వెంటనే మన దగ్గర ఉన్న సొల్యూషన్ నీమ్ ఆయిల్ ఒక్కటే. సో రెగ్యులర్గా 3 డేస్కి ఒక్కసారి ఇట్లా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే, ఎందుకంటే ఇది ఒక పాదు నుంచి ఇంకొక పాదుకి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లోనే బీరపాదు ఉంది, అలానే ఇదే పందిరికి సొరపాదు కూడా ఉంది. సో అందుకోసమే వెంటనే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తున్నాను. ఇది మనం రెగ్యులర్గా స్ప్రే చేసినప్పుడు ఈ ప్రాబ్లమ్ అయితే ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు కుదిరితే పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు అది కూడా స్ప్రే చేసుకుంటే ఈ పెస్ట్ని అయితే ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. Happy gardening. Thank you.